మిత్రులందరికీ అభినందనలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి DSC పైన ఈరోజు ఒక శుభవార్తనే అని చెప్పుకోవాలి. నేను దీని గురించి నిన్న కూడా మీతో చాలా క్లియర్గా చెప్పాను. ఒక వారంలో ఒక విధానపరమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉందని నిన్న మనం వీడియో చేసాం, దాంట్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు నేరుగా ప్రెస్ మీట్ మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లో విధానపరమైన నిర్ణయాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు అన్నారు. దీనిపైన చాలా వాదోపవాదాలు ఉన్నాయి. ఇప్పుడు నిజంగా DSC స్టార్ట్ అయిన తర్వాత జరిగేటటువంటి పరిణామాలు ఏంటి, జరగబోయేటటువంటి పరిస్థితులు ఎలా మనం అర్థం చేసుకొని ముందుకెళ్ళాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా నేను క్లియర్ కట్గా ఒక రెండు నిమిషాల్లో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. విద్యార్థులారా, మొదటిసారిగా చూసేటటువంటి మీరు వెంటనే ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడే ఉండేటటువంటి వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. దీంతో పాటు మీకు TET DSC కి సంబంధించినటువంటిది కానీ, ఏ అంశాలకు సంబంధించినటువంటి అప్డేటెడ్ మెటీరియల్ కానీ, వీడియోస్ కానీ, అద్భుతమైనటువంటి దాదాపుగా మనం ఈ రంగంలో ఇరవై సంవత్సరాలుగా ఉండేటటువంటి కృషి, దాదాపుగా కొన్ని వందల ప్రశ్నపత్రాలు ఈనాడు తయారు చేసినటువంటి అనుభవంతో అత్యంత నిష్ణాతమైనటువంటి రాష్ట్ర స్థాయి అధ్యాపకులతో తయారు చేసినటువంటి పరీక్షలు పరీక్షలు నిన్ను ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటట్టుగా చేస్తాయి. వాటి కోసం డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి లింక్ లో జాయిన్ అవ్వండి, లేదా ప్లే స్టోర్ నుంచి Tirupati Sripragna స్టడీస్ అనేటటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ ఆఫ్లైన్లో జరిగే ప్రతి విషయాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి మీ విజయం జరిగే వరకు మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మరి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు ఒక రెండు మూడు రోజుల్లో విధానపరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంది అన్నారు. ఇక్కడ మీరు చాలా ఆ మాటను గమనించాలి. అదే మాటని మనము మనం ప్రభుత్వానికి అధికార పత్రికగా భావించేటటువంటి సాక్షి ఎడ్యుకేషన్ లో కూడా ఒకసారి మీరు కానీ గమనించవచ్చు. ఒక డైరెక్ట్ గా టిఆర్టీ DSC అనేటువంటి అంశాన్ని తీసుకుని వచ్చి వాళ్ళ వెబ్సైట్ లోనే మనం కానీ గమనించినట్లయితే మంత్రి బొత్స గారు మీడియాతో మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లో DSC పైన ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటారని, రాష్ట్రంలో తమ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత DSC పోస్టుల పైన దృష్టి సారించామని ఈయన చెప్పినట్టుగా మనకు చాలా నీట్ గా వచ్చింది. అంటే దీంతో పాటు రమారంగా కొన్ని పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటే ఈ మధ్య కాలంలో చాలా రకాలైనటువంటి పరిస్థితులు మనకు అర్థమవుతున్నాయి. అందులో ప్రధానంగా అన్ని నోటిఫికేషన్లు ఇచ్చేయడం, ఒక DSC మాత్రమే ఆపడం, ఐదు సంవత్సరాలుగా DSC కోసం అనేక రకాలైనటువంటి ప్రకటనలు మంత్రి గారు చేస్తూ ఉండడం, అయినా ఫలితం లేకపోవడం, దీని ద్వారా విద్యార్థుల్లో అసహనం ఎక్కువ అవడం, కొన్ని జిల్లాల్లో మనం కానీ చూస్తే నేరుగా ధర్నాలకు దిగడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం గమనిస్తుంది. గమనించి ఇంకా ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత నిర్ణయాన్ని ప్రకటిస్తుంది. అయితే పిల్లల్లో అప్పుడే అనేక రకాలైనటువంటి డౌట్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం చూస్తే మనం వాట్సాప్లో చూసినట్లయితే, ఇన్స్టిట్యూట్ వాట్సాప్లో చూస్తే అప్పటికే ఒక ఇరవై ముప్పై డౌట్లు వస్తాయి. ఏం డౌట్లు అంటే TET ఉంటుందా, DSC ఉంటుందా, TET CUM TRT ఉంటుందా, ఇవన్నీ నువ్వు ఆలోచన చేయొద్దు.
నీకు ఏదైతే అవసరమో నిన్ను నిద్రపోనీయకుండా ఒక రెండు నెలలు తిప్పించి ఉద్యోగం నీ చేతిలో పెట్టేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు ఏది ఆలోచన చేయొద్దు, నీకు ఏది ఉపయుక్తమో నాకు తెలుసు. ఇరవై సంవత్సరాల అనుభవాన్ని ఎన్ని తక్కువ రోజుల్లో ఇచ్చినా కూడా నేను మీకు ప్లాన్ చేసి అరటి పండు ఒలిచినట్టుగా ఒలిచి మీ చేతికి ఇస్తా. అది ఆఫ్లైన్ అయితే బాధ్యత నాది, ఆన్లైన్లో అయితే బాధ్యత నీది. నిన్ను నిద్ర కొల్పి మేలు కొల్పేటటువంటి బాధ్యత మాత్రమే నాది. ఇరవై నాలుగు గంటలు పరిగెత్తిస్తా. ఇప్పుడు మన తాజా పరిస్థితిని బాగా అర్థం చేసుకోగలిగితే దాదాపుగా మీకు అందరికీ తెలిసిందే, TET ప్రకటన గురించి ఆలోచన చేస్తున్నారా, DSC ప్రకటన గురించి ఆలోచన చేస్తున్నారా, ఈ రెండింటిని కలిపి టిఆర్టీ ప్రకటన పైన ఆలోచన చేస్తున్నారా? ఏది ఆలోచన చేసినా కూడా మీరు బాగా గమనించినట్లయితే మనకు ఏప్రిల్లో ఎలక్షన్ జరగడానికి అవకాశం ఉంది. ఏప్రిల్ ఎలక్షన్ జరగడానికి అవకాశం ఉంది. మన చేతుల్లో జనవరి ఉంది, మన చేతుల్లో ఫిబ్రవరి ఉంది, మన చేతుల్లో మార్చి మాత్రమే ఉంది. మార్చిలో మీరు కానీ గమనించినట్లయితే మార్చిలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతాయి, ఇంటర్మీడియట్ EXAMS కూడా జరుగుతున్నాయి. మరి మార్చిలో GROUP 1 కూడా ఉంది. ఆ తర్వాత ఒకవేళ మనకు దీంట్లో ఏ ఏ పరమైనటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా ఈ మూడు నెలల్లోగానే పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. మళ్ళీ దాంట్లో క్వశ్చన్ మార్కులు పెట్టద్దండి. చాలా మంది మళ్ళీ దాంట్లో దాంట్లో చాలా రకాలైనటువంటి మీ మైండ్ని నెగిటివ్ వైపుకి ఎప్పుడూ తీసుకోకూడదు. ఒక నిరుద్యోగిగా ఒక ఉద్యోగం వచ్చే వరకు నిద్రపోకుండా అహర్నిశలు దానికి ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తూనే ఉండాలి. ఎమోషన్స్ని ఎప్పుడు కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ పాజిటివ్గా ఉండేటట్టుగానే చూసుకోవాలి. మైండ్లో గుర్తుపెట్టుకో, నీకు జాబ్ వస్తుంది, వస్తుంది, వచ్చి తీరుతుంది. ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయా, మా జిల్లాలో ఏ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, మెగా DSC వస్తుందా, ఇవన్నీ మీకెందుకు? నీకు కావాల్సింది ఒక పోస్ట్ కదా. ఐదు సంవత్సరాలుగా నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది కదా, అనేక పర్యాయాలు చెప్పి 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 ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది కదా, వెంటనే ప్రయత్నం చేయి, బుక్ తీ. నువ్వు చేసే పని ఏంది ఒకసారి జాగ్రత్తగా ఆలోచించి బుక్ తీసి చదవడమే. నా బాధ్యత కూడా అదే. నువ్వు బుక్ చూసి చదవడం పైనే నేను కాన్సన్ట్రేట్ చేస్తాను, కానీ ఇంకా దేనిపైన కూడా నేను కాన్సన్ట్రేట్ చేయను. అయితే రెండు మార్గాలు చూపిస్తా. ఇక్కడికి వచ్చినట్లయితే నీ చౌపిండి నేను నీకు మార్కు ఉద్యోగం వచ్చేటట్టుగా చేస్తా. ఇంటి దగ్గర ఉన్నావా నీ నిద్రపోనీయకుండా నీ టార్గెట్ను గుర్తు చేస్తూనే ఉంటా. ఏది ఏమైనా సరే ఉద్యోగం సాధించడమే మన లక్ష్యం, దానికోసమే పోరాడాలి. ఇక్కడ మీరు చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు. వంద శాతం మంది విద్యార్థులు ఉన్నారు ఇక్కడ అంటే తొంభై శాతం మంది ఒక రకంగాను, పది శాతం మంది ఇంకొక రకంగాను ఉంటారు. నాకు తెలుసు మీరు అందరూ కూడా ఈ పది శాతంలోనే ఉంటారు. మీరు ఎప్పుడు ఉద్యోగం కోసం ఆలోచన చేస్తారు, ఎలా సాధించుకోవాలో చూస్తారు, సమయాన్ని ఉపయోగించుకుంటారు, పరీక్షలు రాసుకుంటారు, ఆశావాద దృక్పథంతో ఉంటారు. ఈ తొంభై శాతం మంది ఇప్పుడు ఈ పనులు ఏది చేయరు. అయితే మిమ్మల్ని ఈ తొంభై శాతం మంది డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారు. వీళ్ళ గురించి పక్కన పెట్టే.
ఈ రెండు నెలలు వీళ్ళ గురించి పక్కన పెట్టే ఖచ్చితంగా ఎన్ని రోజులు ప్లాన్ చేసినా చాలా మంది పుస్తకాలు పక్కన పెట్టారు, మీకు అందరూ తెలిసిందే. SYLLABUS కొత్తదా, SYLLABUS పాతదా, ఇవేం ఆలోచన చేయొద్దు. మీరు కొత్త టెక్స్ట్ బుక్లు చదవాల్సిందే. ఎందుకు చెప్పనా, మీరు పాఠాలు చెప్పేది ఏది, స్కూల్కి వెళ్ళి ఏ పాఠాలు చెప్తారు? కొత్త టెక్స్ట్ బుక్లే చెప్తారు కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్లే చదవాలి, దాని గురించి ఆలోచన అవసరం లే. మీరు చేయాల్సిన పనులు ఇవన్నీ కూడా నేను మీకు చూసుకుంటా. అరటి పండు వచ్చినట్టుగా వచ్చి పెట్టడమే నా బాధ్యత. ఈ దాదాపుగా ఈ ఈ ఒక క్లారిటీకి వచ్చినట్లుగా నేను అనుకుంటున్నా. దీంట్లో ఎటువంటి మార్పులు లేదు. ఇంకా ఎందుకంటే వెబ్సైట్లో వాళ్ళు ప్రచురించుకున్నారు అదే పనిగా. దీనిపైన ఇంతకు ముందు నుంచి సమాచారం ఉంది. అయితే చాలాసార్లు వస్తుంది వస్తుందని నేను పలుసార్లు చెప్పాను, మీకు కాదని చెప్పను. ప్రతి సందర్భంలో నేను ఎప్పుడు కూడా పాజిటివ్ వేతూనే ఉంటాను. ఎందుకంటే నేను ఒక్కసారి నెగిటివ్గా మాట్లాడితే మీ మనసు చెడిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా ఉన్నప్పుడు మన మైండ్ సహకరిస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా మనకు TET వచ్చినా బాధలా, DSC వచ్చినా బాధలా, టీఆర్టీ వచ్చినా బాధలా, ఎక్కువ శాతం టీఆర్టీ రావడానికి తొంభై శాతం అవకాశం ఉంది, గుర్తుపెట్టుకో. రెండు వేల పదహారులో కూడా ఇదే సమస్య వచ్చినప్పుడు పరిష్కరించింది గవర్నమెంట్, ఇబ్బంది పడాల్సిన అవసరం లే. ఈ టీఆర్టీలో కూడా ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు చాలా మార్గాలు ఉంటాయి. ఎన్ని పోస్టులు వచ్చినా ఏది వచ్చినా చాలా రకాలైన ప్రయత్నాలు మనం చేస్తాం, ఇబ్బంది పడాల్సిన అవసరం లే. అది అరవై రోజులు వస్తుందా, డెబ్బై రోజులు వస్తుందా, అది దాన్ని దాన్ని మించి వస్తుందా, ఒక పది రోజులు అటు ఇటు మారుతుందా, అవన్నీ పక్కన పెట్టండి. అవసరమైతే ప్రతిరోజు పరీక్ష పెడతా, ఇంకా అవసరమైతే SYLLABUS మొత్తాన్ని క్లారిటీ వచ్చేస్తుంది. ఈ రెండు మూడు రోజుల్లో పుస్తకాలు పట్టిస్తా. మీకు అవసరమైతే మీకు రాత్రి పగులు షెడ్యూల్ వేసి మీ చేత కంప్లీట్ చేస్తా. మీరు చేయాల్సిందే మీ చదవడమే, చదవడమే, చదవడం తప్ప ఎటువంటి ఆలోచన వద్దు. SYLLABUS గురించి మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏ అంశం వచ్చినా కూడా మనకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అద్భుతంగా మనం చేసుకోగలము. అయితే నిరుత్సాహ మాటలు మాట్లాడటం ఆపేయండి. ఇప్పటి వరకు కూడా ఆన్లైన్లో మనం ప్రతి క్షణం EXAMS అప్డేట్స్ ఇస్తున్నాం. స్టిల్ ఈ రోజు వరకు కూడా రాయండి, పరీక్షలు రాయండి, ఎక్కువ మ్యాటర్ చదవండి, ఒక పుస్తకాన్ని ఆరేడు సార్లు చదవండి. రెండున్నర గంటలు నువ్వు చదివింది నీ మైండ్ గుర్తుపెట్టుకోవాలనుకుంటే నువ్వు ఎన్నిసార్లు చదవాలి? ఇవన్నీ కూడా సాధారణంగా ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ప్రకటన రావాల్సింది ఒక్కటే తరువాయి. మనకు ఆశాజనకమైనటువంటి అంశాలు వచ్చినాయి. అదే రకంగా మన గ్రూప్ టూ వచ్చేసింది, CONISTABLE ఎప్పుడు ఇచ్చేసారు, GROUP 3 వచ్చేసింది, GROUP 4 వచ్చేసింది, జేఎల్ నోటిఫికేషన్ వచ్చేసింది, దాంతోపాటు డివైఈఓ నోటిఫికేషన్ వచ్చేసింది, SI నోటిఫికేషన్ వచ్చేసింది. మిగిలింది ఒకటే ఒకటి DSC మాత్రమే. ఇన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి, DSC మాత్రం రాలా. ఇది మాత్రం ఇవ్వకుండా ప్రభుత్వం ముందుకు వెళ్ళదని నేను చాలాసార్లు చెప్పాను. కాబట్టి ఇప్పుడు ఉన్న అవకాశం మీ దగ్గర పెడుతున్నా, నువ్వు సాధించాలన్నా నువ్వు వదిలిపెట్టాలన్నా నీ ఇష్టమే. అయితే నాతో మాత్రం ఈ రెండు నెలలు ప్రయాణించు, నీకెందుకు జాబ్ రాదు నేను చూస్తా. ఇదే ఛాలెంజ్గా నేను చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ అప్డేట్ని తీసుకుని వెంటనే పుస్తకాలు తీసి చదవడం ప్రారంభించండి. ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ నేను ఇస్తూనే ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Good luck.